నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అని అంటే, ఒక వ్యక్తి ఒక బ్యాంకు వద్ద నుంచి తన గృహ నిర్మాణం కోసము లోన్ తీసుకున్నాడు. గృహ నిర్మాణం అయిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ లోన్కి సంబంధించిన అప్పులన్నీ కూడా క్లియర్ చేసేసినాడు. లోన్ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత బ్యాంకు వాళ్ళు తిరిగి అతని యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వమంటే ఇవ్వటం లేదు. దాంతో అతను కన్జ్యూమర్ కోర్టులో కేసు ఫైల్ చేసినాడు. సో బ్యాంకు వాళ్ళు కన్జ్యూమర్ కోర్టుకు వచ్చి ఏం చెప్పుకున్నారంటే, ఆ బ్యాంక్ పేపర్, అతని యొక్క ఒరిజినల్ పేపర్లు బ్యాంకు దగ్ధం కావడం వల్ల అవన్నీ కాలిపోయినాయి, అందుకే మేము ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వలేకపోతున్నాము అని చెప్పి కౌంటర్ తీసుకున్నారు. దాంతో జాతీయ కన్జ్యూమర్ ఫోరం ఏం చేసింది అని అంటే, మీ యొక్క సేవా లోపాలకు గాను మీరు అతనికి ఇండెమ్నిటీ బాండు అలాగే ఇరవై ఐదు లక్షల రూపాయలు జరిమానా చెల్లించాలని చెప్పి జాతీయ